అందరికి నమస్కారం. ఇవాళ మన టాపిక్ రాహుల్ గాంధీ గారు లీడర్ ఆఫ్ అపోజిషన్. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన దేశంలో పార్లమెంట్లో జరుగుతున్న మొదటిసారి చర్చలల్లో ఇప్పుడు ఏం జరిగిందంటే చాలా టాపిక్స్ డిస్కషన్లకు వచ్చినాయి. ఎంత అంటే అంత టాపిక్స్ డిస్కషన్లకు వచ్చినాయి. ఈ క్రితం 10 సంవత్సరాలలో లీడర్ ఆఫ్ అపోజిషన్ లేకుండా ఉండడం చేత అసలు ఎవరు క్వశ్చన్ లేకుండా పోయిపోయింది. ఎన్నో బిల్లులు అసలు ఎట్లా పడితే అట్లా పాస్ అయినాయి అనమాట. ఏమి ఆలోచన లేకుండా, ఏం ఆలోచన విధానం లేకుండా వాళ్ళను అంటే మన ఆపోజిషన్ లీడర్లందరినీ బయటకు గంటేసి అట్లా జరిగిపోయిన గందరగోళ పరిస్థితులలో చాలా బిల్స్ అప్రూవ్ అయినాయి. అయితే ఈసారి మాత్రం కొంచెం తేడాలు కనిపిస్తున్నాయి. ఇది మంచిదే. మన దేశానికి ఎప్పుడైనా సరే ఒక ప్రాపర్ అపోజిషన్ ఉండడం అనేది చాలా మంచిది. ఎందుకంటే దానివల్ల ఎన్నో సమస్యల్ని మనం బయటికి తీసుకురావడానికి వీలవుతుంది. ప్రాపర్ అపోజిషన్ కనుక ఉన్నట్టయితే ఎన్నో విషయాలని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలించడానికి వీలవుతుంది. బిల్స్ ఊరికే ఊరికే ఎట్లా అంటే అట్లా పాస్ కావు, రైట్? సో ప్రజలారా, మనం ఇప్పుడు ఇవాళ టాపిక్ ఏంటంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి మోడీ గారి గురించి కానీ, అమిత్ షా గురించి కానీ, బీజేపీ గురించి కానీ, స్పీకర్ గారి గురించి కానీ చాలా టాపిక్లు మాట్లాడిండ్రు. దాంట్లో నీట్ ఎగ్జామ్స్, అగ్నివీరు, ఇట్లా అన్నీ వచ్చినాయి అనమాట. సో ఒక దాని తర్వాత ఒక టాపిక్ మనం తీసుకుంటూ వెళ్దాం. చూడండి ఒకసారి ఇటు. వీళ్ళిద్దరు ఏమన్నారంటే రాహుల్ గాంధీ అండ్ మోడీ, ఓకే, వీళ్ళిద్దరు ఏమేమి అనుకున్నారంటే, వీళ్ళు రాహుల్ గాంధీ ఏమన్నాడంటే ఊరికే మీరు అదేంది యుద్ధ వాతావరణమే క్రియేట్ చేస్తుండ్రు హిందూయిజం అనే నేమ్ మీద, హిందూయిజం అనే దానిపైన ఊరికి కొట్లాట్లు, మాబ్ లించింగ్లు, గొడవలు ఇట్లాంటివి జరుగుతున్నాయి తప్ప శాంతి అనే మాట లేకుండా పోతుంది అని రాహుల్ గాంధీ గారు మోడీ గారిని అన్నారు. మోడీ గారు ఏమన్నారంటే ఈయన హిందువులందరిని అంటుండు, ఈయన హిందువులందరినీ అసలు రెచ్చగొడుతుండు, అంటే హిందువులందరూ కొట్లాట దిక్కు తీసుకుపోతారు, యుద్ధ వాతావరణం క్రియేట్ చేస్తారు అన్నట్టు అన్నారు అని ఆయన అన్నాడు. అంటే అప్పుడు దానికే మళ్ళీ రాహుల్ గాంధీ గారు ఏం చెప్పారంటే బీజేపీ అంటే ఉట్టి hindutvam మీదే కాదు, ఉట్టి మోడీ అంటేనే hindutvam కాదు, ఉట్టి ఆర్ఎస్ఎస్ అంటేనే hindutvam కాదు, దీంట్లో చాలా మంది ఉంటారు, బియాండ్ that కూడా అందరు ఉంటారు అని ఇంకా ఒక మీకు వీడియో చూపిస్తా ప్రజలారా. లుక్ అట్ this video, చాలా మంచి వీడియో ఇది, చూడండి.
शिव जी कहते हैं डरो मत, डराओ मत, अभय मुद्रा दिखाते हैं, अहिंसा की बात करते हैं, त्रिशूल को जमीन में गाड़ देते हैं। और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा, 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 नफरत, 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 असत्य, सत्य, असत्य। आप हिंदू हो ही नहीं। हिंदू धर्म में साफ लिखा है सत्य के साथ खड़ा होना चाहिए, सत्य से पीछे नहीं हटना चाहिए, सत्य से नहीं डरना चाहिए। अहिंसा हमारा प्रतीक है। अभय मुद्रा।
ऐसे कीजिए, ऐसे कीजिए, अभय मुद्रा।
पूरे हिंदू समाज को हिंसक कहना ये गंभीर विषय है।
नहीं नहीं नहीं, नरेंद्र मोदी जी पूरा हिंदू समाज नहीं है, बीजेपी पूरा हिंदू समाज नहीं है, आरएसएस पूरा हिंदू समाज नहीं है। हिंदू हिंसा नहीं फैला सकता, हिंदू नफरत नहीं फैला सकता, और बीजेपी 24 घंटा नफरत, हिंसा, नफरत, हिंसा, नफरत, हिंसा। ये ठेका नहीं है बीजेपी का, सब हिंदू हैं यहां पे। आप बात समझिए, ये इसलिए चिल्ला रहे हैं क्योंकि तीर जाके दिल में लगा है, दिल में जाके तीर लगा है, इसलिए ये चिल्ला रहे हैं, नहीं तो चुप हो गए।
సో చూసిన ప్రజలారా, రాహుల్ గాంధీ హిందూ ధర్మం గురించి మాట్లాడిండ్రు. హిందూ ధర్మం అనేది అహింసను ప్రోత్సహించదు, నిజం దిక్కే ఉండమంటది, ధైర్యంగా ఉండండి అని చెప్తుంది అని చెప్పి ఆయన మాట్లాడిండ్రు. దానికి మోడీ గారు ఏమన్నారంటే, ఈయన హిందువులందరూ అసలు అహింస పాటిస్తుండ్రు అని చెప్పి చెప్తుండ్రు అని చెప్పి మోడీ గారు అన్నారు. దానికి రాహుల్ గాంధీ గారు ఏమన్నారంటే, మీరు తప్పులు మాట్లాడుతుండ్రు, hindutvam అంటే ఉట్టి మోడీ కాదు, hindutvam అంటే ఉట్టి బీజేపీ ఆర్ఎస్ఎస్ కాదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో ఇది hindutvam అనే టాపిక్ను మనం ఇంతింత హైలైట్ చేసుకోవద్దు. ఎప్పుడైనా పార్లమెంట్ అనేది మనం ఎట్లా చూడాలంటే ప్రోగ్రెసివ్ థాట్స్ తోటి డిబేట్స్ నడుపుకుంటే మనకు లాభం జరుగుతుంది. అంతేగాని రిలీజియస్ బేసిస్లో ఊరికే నడుపుకుంటే దానివల్ల గొప్ప సాధించేది ఏముండదు. రిలీజన్ అనేది ఒక పర్సనల్ బిలీఫ్, పర్సనల్ ఫెయిత్, అది ఎవరు ఎవరినైనా మొక్కుకోవచ్చు ఈ ప్రపంచంలో, దాంట్లో ఎవరికి ఏం అభ్యంతరం ఉండకూడదు. కానీ the most unfortunate thing ఏంటంటే ఇండియాలో హిందూ రిలీజన్ని ఇంకా చాలా పెద్దగా చేసేసి మిగతా రిలీజియన్స్ని కిందికి చేసేసి దాంట్లో ఇవి అవి ఉన్నాయని హేట్రెడ్ అనేది అది క్రియేట్ చేయకూడదు. దానివల్ల ఇవాళ నష్టం జరగకపోతే రేపైనా సరే నష్టం జరుగుతుంది. దాని గురించి మనం అందరం ఆలోచించాలి. రిలీజియస్ బేసిస్లో ఎప్పుడు ఇప్పుడు మనం పాలస్తీనా ఇజ్రాయెల్ చూస్తున్నాం కదా, ఎట్లా కొట్లాట్లు అవుతున్నాయో, అవి అట్లాంటి సందర్భాలు మనం ఎప్పుడు ఎంకరేజ్ చేయకూడదు ప్రజలారా. We should never do that. మన జనరేషనే కాదు, మన నెక్స్ట్ జనరేషన్ కూడా ఫామ్ అది అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అట్లాంటిది ఎట్టి పరిస్థితుల్లో మనం చేయకూడదు, రైట్? ఏది కరెక్టో అదే చేయాలి. రిలీజన్ గొడవలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకుపోకూడదు. ఇప్పటికే ఇండియా చాలా స్ప్లిట్ అయిపోయింది on the name of caste. ఇప్పుడు రిలీజన్ బేసిస్లో మళ్ళీ స్ప్లిట్ చేస్తే దాన్ని అది బాగుండదు. Okay, anyways coming back to the story, ఇంకేమేం గొడవలు ఇందులో అంటే ఏమేం చర్చలకు వచ్చినాయి అనేటి నేను మీకు చూపిస్తాను చూడండి.
అభయముద్ర గురించి మాట్లాడే అర్హత లేదు. ఎవరికి లేదు అని చెప్తున్నారు అమిత్ షా గారు అంటే కాంగ్రెస్కి. ఎందుకు లేదంటున్నారంటే అభయముద్ర గురించి మాట్లాడుతూ 1975లో మీరు ఎమర్జెన్సీ విధించి ఎంతో మంది భయభ్రాంతుల్ని చేసిండ్రు, దానివల్ల ఎంతో మందిని జైళ్ళలో పెట్టిండ్రు అని చెప్పి. అట్లాగే 1984లో సిక్కు అల్లర్లల్లో చాలామంది ఇంకా చచ్చిపోయినరు వీటి వల్ల, అది కాంగ్రెస్ వాళ్ళని జరిగింది అని చెప్పి ఆయన చెప్పిండ్రు. సో అభయముద్ర అనేది మీరు మాట్లాడొద్దు, మీరు అభయముద్ర గురించి మాట్లాడుతుండ్రు Rahul Gandhi, you are unfit అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఇంకా అట్లనే రాహుల్ గాంధీ గారు మాట్లాడుతుండ్రు, ప్రజల భూములు లాక్కొని అయోధ్య ఎయిర్పోర్ట్ కట్టిండ్రు అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పారు. అట్లాగే ఇంకేం చెప్పారంటే అక్కడ మోడీ గారు అయోధ్యలో పోటీ చేస్తా అంటే వద్దు అని చెప్పిన వాళ్ళ పార్టీ వాళ్ళు. ఎందుకు అంటే ఇక్కడ అయోధ్యలో ఖచ్చితంగా పార్టీ ఓడిపోతుంది, మీరు పోటీ చేస్తే మీరు కూడా ఓడిపోతారు, అది బాగా ఇబ్బంది జరుగుతుందని చెప్పి చెప్పడం వల్ల ఆయన వారణాసిలో పోటీ చేసిందని చెప్పి ఇంకొక మాట చెప్పిండ్రు. ఇక ఇప్పుడు అయోధ్యలో రామ మందిరం కట్టినప్పుడు అక్కడ పేదవాళ్ళు ఎవరిని పిలవలేదు, కానీ rich class people, Ambani, Adani, cinema యాక్టర్లు, క్రికెటర్లు, ఇట్లా సెలబ్రిటీస్ని మాత్రమే పిలిచిన దానికి లోకల్స్ని మాత్రం పిలవలేదు. అందుకని కూడా ప్రజలకు అక్కడ బాగా కోపం వచ్చిందని చెప్పి చెప్పారు. ఇంకా కూడా టాపిక్స్ అట్లా బాగానే మాట్లాడుకుంటాను అనమాట. ఇంకేం మాట్లాడినంటే రాహుల్ గాంధీ గారు 700 మంది రైతులు చనిపోతే, ఓకే, ఆ ఫార్మర్స్లా వచ్చినాయి కదా అప్పట్లో, ఒక 3 సంవత్సరాల క్రితం ఫార్మర్లా వచ్చినప్పుడు దానివల్ల రైతులు చాలామంది అక్కడ ఉద్యమాలు చేసినారు ఢిల్లీ బార్డర్లో. చేసినప్పుడు 700 మంది రైతులు చనిపోతే ఒక్క రోజు ఒక్క దాంట్లో కూడా ఒక్కసారి కూడా మనము మౌనమని ఒక పాటించలేదు. అసలు మనం పార్లమెంట్లో ఒక్క 2 నిమిషాల మౌనాన్ని కూడా పాటించలేదు, ఇది చాలా తప్పు అని చెప్పి చెప్పారు. అట్లాగే మణిపూర్ గొడవలకి కారణకులు ఎవరు అని అడిగితే మణిపూర్ గొడవలకి కారణం బీజేపీనే. ఇప్పటిదాకా ప్రధానమంత్రి అక్కడ పోలేదు, ఆ కొట్లాటలని ఇంకా ఇప్పటిదాకా ఆర్పలేదు అని చెప్పి ప్రధానమంత్రి గారి మీద ధ్వజమెత్తిండ్రు రాహుల్ గాంధీ గారు. అట్లాగే ఇంకా ప్రజలారా, ఇప్పుడు అగ్నివీర్ స్కీమ్ అనేది యూజ్ అండ్ త్రో స్కీమ్ లాగుంది, ప్రజల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ స్కీము ప్రస్తుతానికి ఉందేమో కానీ మేము మళ్ళీ నెక్స్ట్ టైం గెలిచిన తర్వాత మేము వచ్చినప్పుడు మాత్రం ఈ స్కీమ్ని దీన్ని తీసేస్తాము, ఒక ప్రాపర్ ప్రోటోకాల్స్ తోటి మళ్ళీ తీసుకొస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పారు. అట్లాగే ఇంకా కొన్ని టాపిక్స్ చూపిస్తాను నేను మీకు ఇందులో. ఇవి కాకుండా ఇక మొన్న ఒకరోజు ఏమైందంటే నీట్ ఎగ్జామ్ గురించి మాట్లాడినప్పుడు నీట్ పరీక్షలలో అదేది చర్చ పెడదాము అని చెప్పి రాహుల్ గాంధీ గారు అన్నప్పుడు మైక్ కట్ చేసిండు స్పీకర్ గారు. మైక్ కట్ చేస్తే నేను మైక్ కట్ చేయను అని చెప్పి స్పీకర్ గారు చెప్పడం జరిగింది. అట్లాగే స్పీకర్ గారిని ఇంకా కొన్ని క్వశ్చన్స్ రేజ్ చేసిండు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో. ఏమని, మేము మా ప్రధానమంత్రి గారు అండ్ రాహుల్ గాంధీ గారు ఇద్దరు కలిసి స్పీకర్ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు రాహుల్ గాంధీ గారితో మాట్లాడేటప్పుడు నిఖచ్చుగా ఇట్లా నిల్చొని షేక్ హ్యాండ్ ఇట్లా ఇవ్వడం జరిగింది. అదే రాహుల్ గాంధీ గారు అయిపోయే కంటే ముందు మోడీ గారు స్పీకర్ గారిని కలిసినప్పుడు ఆయన వంగి వంగి నమస్కారాలు పెట్టిండ్రు. ఎవరు? స్పీకర్ గారు. వంగి వంగి నమస్కారాలు అట్లా పెట్టొద్దు అని చెప్పి స్పీకర్ గారికి రాహుల్ గాంధీ గారు చెప్తే, స్పీకర్ గారు ఏం చెప్పారంటే నేను పెద్దవాళ్ళకు అట్లా గౌరవం ఇస్తాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంటే రాహుల్ గాంధీ గారు దానికి ఏం చెప్పారంటే, ఈ సభలో మీకంటే పెద్దవాళ్ళు ఎవరు ఉండరు, మీరు అట్లా వంగి వంగి నమస్కారం పెట్టాల్సిన అవసరం లేదు, అక్కడ అది మంచి పద్ధతి కాదని చెప్పి ఆయనకు చెప్పడం జరిగింది. అట్లాగే ఇంకా కొన్ని టాపిక్స్ ఏమొచ్చినాయంటే ఇవాళ మోడీ గారు సభలో ప్రసంగిస్తారు. అట్లాగే ప్రియాంక గాంధీ గారు ఏం చెప్తున్నారంటే, ఈ hindutvam గురించి రాహుల్ గాంధీ గారు ఎప్పుడు హిందువులందరినీ మనోభావాల్ని దెబ్బతీయలేదు, అది తప్పు మాట. కేవలం బీజేపీ వాళ్ళు చేస్తున్న అసత్య ప్రచారాలు, దొంగ మాటలు, హిందూయిజం అనే దాని మీద వాళ్ళు చేసే గొడవలు ఇవన్నీ తప్పు, అవి మాత్రమే చెప్పిండ్రు రాహుల్ గాంధీ, ఇంకా ఏం చెప్పలేదు. హిందువులకు ఆయన వ్యతిరేక అనేది కానే కాదు, ఆయన అట్లా ఎప్పటికి మాట్లాడని చెప్పి ప్రియాంక గాంధీ గారు చెప్పారు. సో ప్రజలారా, మనం ఏంటంటే పార్లమెంట్లో డిబేట్లు పాలసీస్ పైన నడవాలి, ఒక గవర్నమెంట్ గ్రోత్ మీద నడవాలి, ఒక ఎకానమీ మీద నడవాలి, ఒక ఎడ్యుకేషన్, హెల్త్ సెక్టార్లు వీటిపైన నడవాలి. కానీ very unfortunate that like religion మీద నడుస్తుంది అనేది ఇది మన అందరికీ కూడా అసలు అవమానకరమైన పరిస్థితి. ఎందుకు అంటున్నాను అంటే ఇండియాలో ఒక 80 కోట్ల మంది బిలో పావర్టీ లైన్లో ఉన్నప్పుడు మనం వాళ్ళను గ్రోత్ సెక్టర్లో వైపు తీసుకెళ్ళాలి, కానీ ఈ హిందూ ముస్లిం అనే టాపిక్లో వైపు తీసుకుపోవడం అనేది రెండు పార్టీలు, అట్లాగే ఏ పార్టీ అయినా కూడా ప్రజలందరూ కూడా దీని గురించి ఆలోచించాలి. How can we move forward? లేకుంటే మిడిల్ క్లాస్ బాగా దెబ్బతింటుంది. ఇవాళ ట్యాక్స్ కట్టేది ఎవరు? మిడిల్ క్లాస్ వాళ్ళు. ఎందుకంటే కార్పొరేట్ ట్యాక్స్లు తక్కువ ఉన్నాయి, మన మిడిల్ క్లాస్ ఇన్కమ్ వాళ్ళు కట్టేదే ఎక్కువ ఉన్నదనమాట. పేదవాళ్ళేమో వాళ్ళు బిలో పావర్టీ లైన్ కింద వస్తారు కాబట్టి వాళ్ళు కట్టాల్సిన అవసరం ఉండదు. సో మనం ఈ బిలో పావర్టీ లైన్ని కనుక పైకి పెంచకపోతే అది మిడిల్ క్లాస్ మీద బాగా భారం పడుతుంది. కనుక మిడిల్ క్లాస్ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనము రిలీజియస్ ఫెయిత్ గురించి కాకుండా గ్రోత్ ఆఫ్ the nation మీద మనం అందరం ఫోకస్ పెట్టుకుంటూ కనుక మొదలు పెడితే బాగుంటుంది. సరే, హిందూ రాజ్యమా కాదా అనేది ఎవరికి దాన్ని నేను ఆ చర్చలకు రావట్లేదు. కానీ మాత్రం ఈ మనం కనుక గ్రోత్ అండ్ ప్రోగ్రెస్ మీద మాట్లాడకపోతే మాత్రం we are going to be the biggest targets. ఎందుకంటే ఈ ట్యాక్సులు భరించడం మన వల్ల కాదు. Day by day cost of living బాగా పెరిగిపోతుంది. మన ఇల్లులు కట్టుకున్న పరిస్థితులు కూడా చాలా తగ్గిపోయినాయి వాళ్ళు రేపు. సో ప్రజలారా, just think about it and like మనం ఏ దేశంలో ఎక్కడన్నా ఏం చేసినా పార్లమెంట్ అనేది గ్రోత్ పాలసీస్ మీద మాట్లాడాలి కానీ రిలీజియన్ అనేది కాదు. Okay, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.